హాయ్ అండి. ఏంటి ఈ కూరలన్నీ వేసుకుని కూర్చుంది అని అనుకుంటున్నారా? నేను ఈరోజు మీకు కిచిడి చేసి చూపిద్దామని ఈ ఐటమ్స్ అన్నీ మీ ముందు పట్టుకొచ్చా. కిచిడి అంటే మామూలు కిచిడి కాదు, పొట్టు పెసరపప్పుతో కిచిడి అన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు వన్ బై వన్ చూపిస్తూ చెప్తూ అన్నీ రెడీ చేస్తాను అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ వెజిటబుల్స్. వెజిటబుల్స్లో నాలుగు క్యారెట్స్ తీసుకున్నాను, ఒక బంగాళదుంప, కొంచెం కొత్తిమీర, చిక్కుడుకాయలు కొంచెం, అంటే నా దగ్గర ఇవి ఉన్నాయి, ఈ చిక్కుడుకాయలు తీసుకున్నాను, రెండు టమాటాలు. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను మీకు కట్ చేసి చూపిస్తాను. ఇవి కాకుండా నా దగ్గర ఇంకా బట్ బీన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా బఠానీలు, అవి కూడా కట్ పెడతాను. ఇది పొట్టు పెసరపప్పు అంటే ఇదన్నమాట, ఇలా ఉంటుంది. ఈ పొట్టు పెసరపప్పుతోటి నేను మీకు వీటిలతో కిచిడి చేసి చూపిస్తాను. ఇప్పుడు వీటికి మెజర్మెంట్ కావాలి కదా, సో దానికి ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ మెజర్మెంట్స్ గ్లాస్లో హాఫ్ ఆఫ్ the glass వచ్చి rice, half of the glass వచ్చి పొట్టుపప్పు ఉంటుందన్నమాట. సో పొట్టుపప్పు అన్నాను కదా, ఇది పొట్టు పెసరపప్పు. ఇది ఒక half glass rice, half glass పొట్టు పెసరపప్పు కలిపి కిచిడి చేస్తాను. ఇప్పుడు ఈ పప్పుని, ఈ బియ్యాన్ని నేను ఆల్రెడీ కూరలు తరగడానికి ముందు నానబెట్టాను. ఇదిగో ఇలా ఒక హాఫ్ అన్ అవర్ ముందే, ఇవి కట్ చేయడానికి ముందే మనం ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. సో నానబెట్టి పెట్టుకున్నాము. వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాము. ఈ కట్ చేసిన వెజిటబుల్స్తో పాటు మనకి మిర్చి కావాలి, కారం కావాలి కదా. సో దానికి నేను ఒక పేస్ట్ రెడీ చేశాను. అది ఎలా ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు గ్యాస్ వెలిగించి పొయ్యి పెట్టిన తర్వాత చూపిస్తాను. ఆ పేస్ట్ అదన్నమాట. అదిగోలా మిక్సీలో రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు బంగాళదుంపలు రంగు మారిపోకుండా అలా వాటర్లో వేసి ఉంచితే కలర్ మారిపోకుండా ఉంటాయి అంటారు కదా, అందుకని వాటర్లో వేసి ఉంచాను. ఇప్పుడు నెక్స్ట్ మనము మనకి కావాల్సిన స్పైసీ కూడా ఉంది, కొంచెం లైట్గా స్పైసెస్, మసాలా స్పైసెస్ వేస్తాను. అవి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను నెక్స్ట్ ఏం చేస్తానంటే, ఫస్ట్ గ్యాస్ హీట్ ఎక్కి గిన్నె రెడీ అయిపోయి ఉంటే వన్ బై వన్ ఐటమ్స్ వేయడం ఈజీ అవుతుంది కనుక నేను ఇప్పుడు ఫస్ట్ గ్యాస్ వెలిగించేస్తాను. కుక్కర్ ఆల్రెడీ పొయ్యి మీద పెట్టాను కనుక ఇప్పుడు గ్యాస్ వెలిగిస్తున్నాను. అది రెడీ అవుతూ ఉంటుంది కనుక మనం నెక్స్ట్ మనకి ఏం కావాలి, స్పైసెస్ ఏంటి అనేది చెప్తాను. మనకి ఏమేమి స్పైసెస్ వేస్తున్నానో ఇప్పుడు. ఏ స్పైసెస్ అంటే పెద్ద కాదు, లైట్ స్పైసెస్ అన్నమాట.
ఇలాచి రెండు, కొంచెం దాల్చిన చెక్క ముక్కలు, రెండు స్టార్ పువ్వు, నాలుగు లవంగాలు. ఇవి నాలుగు కొంచెం లైట్ స్పైసెస్ అంతే అనమాట, ఎక్కువేం కాదు. స్పైసెస్ అయిపోయాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ మీకు ఇందాక కారం గురించి చెప్పాను కదా, లైట్గా కారం కావాలి అని, అది ఏంటి ఎలా, ఇదిగో ఇప్పుడు చూడండి. అల్లం ముక్క చిన్నది, నాలుగంటే నాలుగు పచ్చిమిరపకాయలు, అవి చూసారు కదా, కరెక్ట్గా నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొబ్బరి ముక్క, ఇవి నాలుగు ముక్కలు. ఇవన్నీ కూడా కొంచెం లైట్గా ఇలా వేసేస్తే మిక్సీ కొంచెం ఖరాబ్ అవుతుంది కదా, అందుకని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇది ఇలా కట్ చేసి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చిన్న మ్యాజిక్ చేస్తున్నాను, చూస్తారేంటి? ఇప్పుడు చూడండి, మూత పెట్టామా, తిప్పామా, మళ్ళీ మూత తీసామా, చూసారా మ్యాజిక్ భలే బాగుంది కదా. అమ్మో ఆల్రెడీ నూనె కాగిపోయింది, చాలా హీట్ ఎక్కిపోయింది. ఏంటిది పేలేలా పేలిపోయింది పేలిపోయింది పేలిపోయింది. సిమ్లో పెట్టాను. ఓకే ఓకే, పేలకు పేలకు, ఆగు ఆగు, వేస్తున్నాను ఐటమ్స్. ఇప్పుడు ఫస్ట్ మనం వేయాల్సిన ఐటమ్ ఏంటి అంటే అన్నిటిలోకెల్లా కొంచెం పచ్చివాసన వచ్చే item carrot. So first carrot వేసేసుకుందాము. So carrot ముక్కలు ఫస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయేదాకా ఆగాలి. పచ్చివాసన పోయేదాకా ఆగిన తర్వాత వన్ బై వన్, ఇంకేం ఉండదు, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒక్కొక్కటి వేసుకుంటూ వేయించుకోవడమే. ఇప్పుడు కొంచెం కలిపేసి నెక్స్ట్ మనకి చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే లోపల మనకి కనిపించకుండా పురుగు ఉంటుంది. సో జాగ్రత్తగా ఇప్పుడు బంగాళదుంప కూడా వేస్తాను. బంగాళదుంప, చిక్కుడుకాయ కొంచెం మగ్గనివ్వాలి. ఇవేంటంటే టమాటా కూడా ఉంది, కానీ అవి ఎలా అంటే కొంచెం పచ్చివాసన పోతే అది పులుపు ఉంటుంది కదా టమాటాలో, ముక్కలు మగ్గవు అని అంటారు. అందుకని కొంచెం ఇవి దగ్గరికి వచ్చింది ఒక రెండు నిమిషాలు, ఎక్కువేం కాదు, టూ మినిట్స్ మగ్గిన తర్వాత నెక్స్ట్ టమాటా కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. టమాటా కూడా యాడ్ చేసిన తర్వాత చూసారు కదా, కొంచెం మగ్గే టమాటా యాడ్ చేసేసాను. టమాటా కూడా యాడ్ చేసాం కదా, అయిపోయింది. నెక్స్ట్ మనకి ఇది కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత మనకి మనం కట్ చేసిన వాటిల్లో మిగిలింది బఠానీ. సో ఇప్పుడు బఠానీ కూడా వేసేద్దాం. ఇది ఫ్రోజుడ్ బఠానీ, నానబెట్టినవి కావు.
బఠానీ కాయలు బజార్లో దొరుకుతాయి కదా, అవి ఒలిచి వేస్తున్నవి ఈజీగా మగ్గిపోతాయి. అవి అయితే కొంచెం ఎక్కువసేపు ఉడకపెట్టాలి. అవి ఉంటే కొత్తిమీర కొంచెం కొత్తిమీర వేసాను, మిగతాది తర్వాత వాటర్ అవి పోసిన తర్వాత మళ్ళీ వేస్తాను. సో కొంచెం కొత్తిమీర వేసి కలిపేసాను. ఇప్పుడు మనకి అసలైన ఇంగ్రీడియంట్ ఏంటి అంటే, ఇందాక మిక్సీ పెట్టాం కదా, ఆ మిక్సీలో అల్లం పేస్ట్, అల్లం పచ్చిమిరపకాయ కొబ్బరి ఆ పేస్ట్ ఇప్పుడు దీంట్లోకి మనం యాడ్ చేసుకోవాలి. ఇదిగో మిక్సీ జార్లో ఉంది కదా, దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తీసుకుని అప్పుడు దీంట్లో యాడ్ చేసుకుని అది కూడా ఒక టూ త్రీ మినిట్స్ పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. ఇప్పుడు పచ్చివాసన పోయేదాకా వేగనిచ్చి ఆ తర్వాత ఇందులోకి ఇంకా మనం యాడ్ చేసుకోవాల్సినవి ఏమున్నాయి అంటే సాల్ట్ ఒకటి ఉంది, పసుపు ఒకటి ఉంది. ఇది ఒక టూ మినిట్స్ కొంచెం పచ్చివాసన పోయేదాకా ఉంచుదాము. పచ్చివాసన కొంచెం తగ్గాక పసుపు, పసుపు హెల్దీ, ఆరోగ్యానికి మంచిది కదా, యాంటీబయాటిక్. ఎందులో ఏ కూరలో అయినా ఈజీగా మనం వేస్తాము. అయితే ఎక్కువ కాదు, కొంచెం పావు టీ స్పూన్ వేసాను అంతే. సాల్ట్, ఇది పింక్ సాల్ట్ అంటారు. సో సాల్ట్ మన రుచికి సరిపడా, ఎక్కువ తినే వాళ్ళకి ఎక్కువ, తక్కువ తినే వాళ్ళకి తక్కువ, సమానంగా తినే వాళ్ళకి సమానంగా, మన టేస్ట్ని బట్టి మనం వేసుకోవడమే. ఇప్పుడు వాటర్ మనం ఆల్రెడీ ఒక గ్లాస్ పోసాం కదా, బియ్యము పప్పు కలిపి దానికి నాలుగు గ్లాసులు వాటర్ పోయాల్సి వస్తుంది. నాలుగు గ్లాసులు పోసినా మనకేమీ అది మెత్తగా అవ్వదు. రెండో గ్లాస్ పోసాను ఇది, ఎందుకంటే వెజిటేబుల్స్ కూడా ఉంటాయి కదా, అందులోనది పప్పు నానబెట్టాం కదా, పొట్టున్న పప్పు కనుక మూడు, అది ఏమవుతుంది అంటే చక్కగా మీకు పొత్తులా ఉడికి పొడిపొడిలాడుతూ వస్తుంది తప్ప ఏమీ మనని ఇబ్బంది పెట్టదు. సో వాటర్ అయితే పోసేసాం, నాలుగు పూర్తయిపోయాయి, నాలుగు గ్లాసులు. ఇది కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే సాల్ట్ చూసుకోకర్లా, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళైతే కొంచెం సాల్ట్ కూడా చూసుకుని, ఎందుకంటే మళ్ళీ బియ్యం పోసాక అవ్వదు కదా, తల్లిపోయింది ఎసరు. ఎప్పుడు బియ్యం పోసేసుకుందాం. బియ్యం పోసి కుక్కర్ విజిల్ పెట్టేయడమే. మనం రెగ్యులర్గా రైస్ త్రీ విజిల్స్ ఎలా వస్తాయో అలాగా త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి చక్కగా ఇంకో రెండు గింజలు ఉన్నాయి, పోసేస్తే అయిపోతుంది. అయిపోయింది. అయ్ గిన్నె కూడా బోర్లించేద్దాం.
ఎన్ని బోర్లిస్తే కానీ అవ్వదు. అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ రానిస్తే పొడిపొడిలాడుతూ హాయిగా వేడివేడిగా కిచిడి రెడీ అయిపోతుంది. అందరూ ఇష్టంగా తింటారు, కమ్మగా ఉంటుంది. దీనికి ఏ ఐటమ్స్ అవసరం లేదు. మిగిలిన కొత్తిమీర ఇందాక అట్టే పెట్టాను కదా, అది ఇప్పుడు వేసేసాను. సో ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాం. రెడీ, విజిల్స్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, రెడీ కిచిడి, కమ్మ కమ్మని కిచిడి. చూసారా, పొడి పొడిలాడుతూ ఎంత హాయిగా ఉందో, చక్కగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం టేస్ట్ చేయాలి. మరి టేస్ట్ చూసి చెప్తేనే కదా బాగుందో లేదో తెలిసేది. చూద్దాం, ఇప్పుడు టేస్ట్ చూపిద్దాము. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి సెట్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని పట్టుకెళ్ళి మా వారికి ఇచ్చి టేస్ట్ చేయమని అడుగుదాం, ఎలా ఉందో చెప్పమందాం.
ఇదిగోనండి ఈరోజు నేను చేసిన కిచిడి.
ఏమండి, ఇదిగో తినండి, టేస్ట్ చేసి చెప్పాలి ఎలా ఉంది ఏంటి.
టేస్ట్ చేసి చూసి ఎలా ఉందో చెప్పండి.
చూస్తుంటేనే నోరూరుతుంది.
చూస్తే కదా, తింటేనేగా తెలిసేది రుచి ఏంటో.
చాలా బాగుంది, సూపర్. మీరు కూడా ట్రై చేయండి వండుకుని.
Thank you.